Hi founders, good evening. ఇప్పుడు అందరూ మరో పాపప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మరి కొత్త సైట్లోకి వెళ్ళే ఆ లింక్ కోసం, అదేవిధంగా కేవైసీ లింక్స్ కోసం ప్రతి ఒక్క ఫౌండర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పాపప్ అనేది ఈరోజు రేపు రానున్నట్టు సమాచారం. ఏదేమైనా మనకు దీపావళిలోపు ఏదైనా లింక్స్ వచ్చి పాపప్ మెసేజ్లో గుడ్ న్యూస్ వచ్చి మంచి జరగాలని ముఖ్యంగా కోరుకుందాం. ఇక్కడ మనం ఎవరైతే అప్లికేషన్ పూరించినామో వాళ్ళందరి కొన్ని విషయాలు గమనించాలి. ఇక్కడ అందరూ అర్హత అనేది సాధించలేకపోవచ్చు. కొందరు అంటే అందించిన సమాధానాల ఆధారంగా కొందరు మాత్రమే అర్హత సాధిస్తారు. దీన్ని తప్పుగా అనుకోవద్దండి. వాస్తవంగా ఏంటంటే మనకు ఆ క్వశ్చన్లలో కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు, విశ్వాసము, రెస్పాన్సిబుల్, బాధ్యత, ఇవన్నీ. అందులో ముఖ్యంగా ఎవరైతే లీడర్షిప్ అని సెలెక్ట్ చేసుకుంటారో ఆప్షన్, లీడర్షిప్ క్వాలిటీస్ మరి అవన్నీ చదువుకొని ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని ఎన్నుకుంటారు. కాబట్టి సో ఆ విధంగా కొంచెం లీడర్షిప్ అంటే ఏంటంటే 10 మందికి నేర్పించడానికి అందుబాటు అన్నమాట. మరి అలాంటి వాళ్లకు మొదట అర్హత అనేది రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కొందరు బాగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు, అర్హత సాధించలేని వాళ్ళు ముఖ్యంగా సెలెక్ట్ అయితే వాళ్ళు చాలా వందల మందికి మోటివేట్ చేయగలుగుతారు. కాబట్టి ముందుగా వాళ్ళకు వస్తాయి, తర్వాత కూడా మిగతా వాళ్ళకు అవకాశం వస్తుంది. కాబట్టి ఎక్కడ నిరాశపడకండి. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను, నువ్వు, మీరు, ఇంకొకరు యాక్చువల్గా వేరే లీడర్ లింకుల కిందే ఉన్నాం ఇప్పుడు కూడా, నెక్స్ట్ కూడా అంతే. కాకపోతే ఆ ప్లేసెస్ మారుతాయి. ఇన్ని రోజులు ఎవరైతే లీడర్సు ఇన్యాక్టివ్లో ఉన్నారో, టీం ఉన్నా కూడా 10 మందికి నేర్పించలేకున్నారో, మరి అలా కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రధాన ఐడి మాత్రమే ఇచ్చి కొంచెం ఇన్ఫర్మేషన్ మరి 10 మందికి అందించే వాళ్ళను ముందుగా సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. మరి తద్వారా అందరూ కూడా రావచ్చు నెక్స్ట్ అని చెప్తున్నారు. తర్వాత ఈ వారంలో ఎప్పుడైనా ఓఎస్తో నోటీస్ అనేది చేయబడుతుంది. కాబట్టి మనం ఓఎస్ను వీలైన సార్లు చూస్తూ ఉంటే మేలన్నమాట. అదేవిధంగా ఎవరైతే అర్హత సాధిస్తారో ఆ మొదటి ప్రీమియర్ ఫౌండర్స్ వారికి అనుసరించాల్సిన దశనపై సూచనలు ఖచ్చితంగా ఓఎస్లో ఉండబోతున్నాయి. అర్హత సాధించలేదనుకోండి, వాళ్ళు జస్ట్ వెయిట్ చేయాలి. ఏదైతే ప్రాధాన్యత జాబితాకు అర్హత సాధించని వారికి కొన్ని సూచనలు కూడా వస్తాయి. ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్లకు సూచనలు వస్తాయి ఏం చేయాల్సింది. ఒకవేళ అలాంటివి అర్హత సాధించలేదనుకోండి, వాళ్ళు కూడా ఏం చేయాల్సింది సూచన వస్తాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్ళబడతారు విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కు. కాబట్టి మరి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారి సర్కిల్లో ఉండాలనుకున్న వ్యక్తిని మనం ఆలోచించి ఎంచుకోవాలి సరౌండింగ్లో. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాస్లో నమోదు చేసుకోవడానికి ఎవరైతే ఆ ప్రీమియర్ ఫౌండర్స్ URL లింకును పొందాలన్నమాట. అర్హత సాధించిన వారికి మీరు కంపెనీ నుంచి స్వీకరించే ఈమెయిల్ రకం OS ద్వారా తెలియజేయబడుతుంది. తద్వారా మీరు లింకుతో ఈమెయిల్ అందుకున్నారనుకోండి, తర్వాత మీకు తెలుస్తుంది. విక్టరీ విత్ యాస్లో నమోదు చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు లింక్పై క్లిక్ చేస్తారు. అదేవిధంగా అది కొంచెం టైం ప్రకారం ఉంటుంది కాబట్టి ఆలోపు మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రాధాన్యత జాబితాలో ఉన్న అందరు వ్యక్తులు నమోదు చేసుకున్న తర్వాత కంపెనీ వారి వ్యక్తిగత లింకులన్నింటినీ ఎనేబుల్ చేస్తుంది, వారందరికీ ఒకేసారి పంపుతుంది. మరి ఈ నాయకులు విక్టరీ విత్ యాస్లో నమోదు చేసుకోవాలనుకునే ఇతరులకు కూడా వాళ్ళ లింకును పంపుతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఎవరిని అనుసరించాలనుకుంటున్నారో, మరి ఏ నాయకుడు సర్కిల్లో మీరు ఉంటే మీరు డెవలప్ అవుతారని ఆలోచిస్తున్నారో, ఏ నాయకుడు మనకు ఎనీ టైం ఎప్పటికైనా అప్డేట్లు అందిస్తాడని మీరు నమ్మకం ఉంటుందో వాళ్ళని మీరు ఆలోచించి పెట్టుకోండి. ఆ అవకాశం రాబోతుంది తొందరలో. ఓకే, ఇంకా రెస్పాన్సిబిలిటీ not entitlement అనే ఒక సెషన్ జరిగింది, ముఖ్యంగా ఎల్సీ లీడర్ల ద్వారా. అందులో కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడుకోవాలి. ఆ ప్రోగ్రాంలో మెయిన్ ప్రధాన అంశం ఏంటంటే బాధ్యత, ఇక్కడ హక్కు అనేది కాదు. ఈ సందేశం విక్టరీ విత్ యాస్ ప్రోగ్రాంలో ఒక తాత్విక భావనాన్ని కలుగజేస్తుంది. అంటే మనకు ఎవరైనా ఇవ్వాలని ఆశించకూడదు, మనమే బాధ్యతగా ఆ స్థాయికి ఎదగాలన్నమాట. ఇక్కడ ఏదో మనం ఊరికి కూర్చుంటే ఏం చేయకుండా ఎవరో ఇస్తారనేది కాకుండా మనం బాధ్యతగా ఆ స్థాయికి ఎదగాలన్నమాట. నేర్చుకోవాలి ఇన్ఫర్మేషన్, మన ప్రయత్నం కంపెనీ ప్రోడక్ట్స్ను ఆ సేల్స్ రూపంలో ఆ బిజినెస్లో మనం కూడా భాగం అవ్వాలి. ఈ విధంగా మన ఫౌండర్స్ అందరూ ఎప్పుడైతే ఆ రెస్పాన్సిబుల్ తీసుకుంటారో అప్పుడే ఆ కంపెనీతో పాటు మనం కూడా డెవలప్ అవుతాం అన్నమాట. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఓఎస్లో కొత్త పాపప్ ఖచ్చితంగా వచ్చింది. What to expect as we move forward, next ఏం చేయాలన్నట్లు ఓ 2 days back వచ్చింది. అందరు దాన్ని తప్పక చదవాలి. అందరూ ప్రయారిటీ పొజిషన్ గురించి ఈమెయిల్ కోసం ప్రజెంట్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రయారిటీ పొజిషన్ రాకపోయినా ఇతర లింకుల ద్వారా మనం సులభంగా రావచ్చు. ఎవరు ఇక్కడ వెనకబడరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ఈ కొత్త వ్యాపార దశలో, కొత్త వ్యాపార దశ ఎప్పుడు మొదలవుతుందంటే విక్టరీ విత్ యాస్తో పాటు. మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం ఏంటంటే హక్కు అనేది భావనను వదిలిపెట్టండి. ఇక్కడ నేను డబ్బులు కట్టాను, నాకు హక్కు ఉండబోతుంది అని హక్కు చట్టాలు మాట్లాడకండి, బాధ్యతగా స్వీకరించండి. బాధ్యత అంటే ఏంటంటే మన ఇంట్లో డ్యూటీలు మనం బాధ్యతగా స్వీకరించాం, చెప్పినా చెప్పకుండా. ప్రజెంట్ అనేది కంపెనీ కొత్త దశలో మీరు మాకు హక్కు ఉందనే దానికన్నా మేము బాధ్యతగా చేయాలి అనే విధంగా మనసు తీసుకోండి.
ఇక్కడ ముందు హక్కు భావన ఎలా ఉండబోతుందో కనుక్కోవాలి. హక్కు ఉండే వాళ్ళతో ఎలా అర్థం చేసుకోవాలంటే, ఎవరికైనా ప్రత్యేక హక్కులు, ఫలితాలు, ప్రోత్సాహకాలు తమ అర్హత లేకపోయినా దక్కాలనేది ఇక్కడ దాన్ని స్వార్థంగా చెప్పచ్చు అనమాట. అంటే హక్కులు, ఫలితాలు, ప్రోత్సాహకాలు వాళ్ళు అర్హత లేకపోయినా కూడా నాకు కూడా ఉండాలి, కావాలి అనేది. ఎగ్జాంపుల్ ఏంటంటే, నా టీం పెద్దది కాబట్టి నేను టాప్ పొజిషన్ ఉండాలి అనే ఆలోచన. కొందరు చూస్తూనే ఉన్నాం, గత సెప్టెంబర్లో కంపెనీ అప్డేట్స్ లేనప్పుడు మరి పెద్ద టీం చేసుకున్న కింద వాళ్ళకు 10 మందికి ఇన్ఫర్మేషన్ అందించలేని పరిస్థితి. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, నాది పెద్ద టీము, నేను టాప్ పొజిషన్లోనే ఉండాలి అనే ఆలోచన, ఫలితాలు రాకపోతే వేరే వాళ్ళని అనడం, మరి ఇలాంటివి ఉండకూడదు. మరి అలాంటి వ్యక్తుల లక్షణాలు ఎప్పుడు ఇవ్వబడాలని ఆశిస్తారు, ఎప్పుడు మాకు టీం ఉంది కదా మాకు అందాలని ఆశిస్తారు. తప్పుల బాధ్యత తీసుకోరు. ఏదైనా తన టీంలో ఏదైనా రెస్పాన్సిబుల్ తీసుకోవాలి అది ఇది అని ఏదైనా అడిగినప్పుడు అస్సలు నా తప్పేం లేదు, వాళ్ళే నేర్చుకోవాలి అనే విధంగా చెప్తారనమాట. ప్రయత్నం చేయకుండానే ఫలితాలు కోరుకుంటారు. అంటే వర్క్ పరంగా ఏం చేయము కానీ మాకైతే రిజల్ట్ రావాలంటారు. ఆశలు నెరవేరలేదనుకోండి డిసప్పాయింట్ అవుతారు, నెగిటివ్ కోణంలో మాట్లాడతారు. సో ఇలాంటి హక్కు అనే భావన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి లక్షణాలు అనేటి చూపిస్తారనమాట. ఇక్కడ ఈ ప్రభావం ఎలా ఉంటుందంటే, ఈ ఎంటైటిల్ మనసు టీంలో విషతుల్య వాతావరణం కలిగిస్తుంది. అంటే ఇక్కడ కరెక్ట్ డైరెక్షన్ ఇవ్వరు, సందేహ రూపంలో అందిస్తారు. నమ్మకం, ఐక్యతను నాశనం చేస్తుంది ఇలాంటి ఆలోచన. మనం ఏదైతే నమ్ముకొని ఉన్నారో, ఏదైతే ఐక్యంగా ఉండి ఏదో సాధించాలనుకుంటున్నారో, మరి ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు అవి అసలు సాధ్యం కాదు. ఇలాంటి ధోరణి కొత్త వ్యాపారంలో అస్సలు ఉండదని ముఖ్యంగా కంపెనీ ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఎవరు అంటే ఇక్కడ రెడ్ సార్ కానీ, క్రిస్ సార్ కానీ, జూలీ మేడం కానీ, సూజీ మేడం కానీ, ఎవరికి ఆటోమేటిక్గా ఇక్కడ హక్కు అనేది లేదు, అందరూ ఒకే ప్రాసెస్లో ఉన్నారని క్లియర్గా చెప్తున్నారు మనకు, గుర్తుపెట్టుకోండి. ఈవెన్ ఎల్సీ లీడర్లతో సహా ఎవరికి హక్కు ఉంది మాకు, మేము కూర్చుంటే మాకు డబ్బులు రావాలని ఎక్కడ లేదంటున్నారు క్లియర్గా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కొత్త ప్రాసెస్ ప్రకారం ఇక్కడ ప్రతి ఒక్కరు ఒకటే. ఇప్పుడు మనం హక్కుల గురించి మాట్లాడినాం, ఆలోచన ఉంటే అదొక స్వార్థపూరిత ప్రభావం కిందకి వస్తుంది, అలాంటి ఆలోచన ఉండకూడదని మాట్లాడుకున్నాం. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యతగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మాట్లాడదాం. ఏదైనా పని, నిర్ణయం, చర్యకు మన బాధ్యత వహించడం, ఎస్, ఫలితాలు మంచివైనా చెడ్డవైనా వాటిని స్వీకరించడం. ఇక్కడ ఫలితాలు మంచిగా వచ్చినా చెడ్డగా వచ్చినా ఒకే వేలో కంపెనీ గురించి పాజిటివ్గా అందించడం విషయం. అదేవిధంగా ఏదైనా పని నిర్ణయించుకోవడం, చర్యకు మరి మంచి జరిగితే మంచి బాధ్యత వహిస్తారు, దానివల్ల కొంచెం ఏదైనా తేడాగా ఉంటే దాన్ని కూడా బాధ్యత వహిస్తారు. ఇక్కడ ఆ రెస్పాన్సిబిలిటీ అనే వాళ్ళు దేనికైనా ధైర్యంగా తీసుకుంటారు. మరి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే తమ నిర్ణయాలకు సమాధానం ఖచ్చితంగా చెప్తారు. కొన్ని కఠిన నిర్ణయాలు ఉండొచ్చు, కానీ ఎందుకు అది జరుగుతుందో క్లియర్గా చెప్పేస్తారు. ఒకవేళ తప్పులు జరిగినాయనుకోండి, వాటి నుంచి నేర్చుకుంటారు. ఇతరులకు ఖచ్చితంగా సహాయం చేస్తారు, అడుగడుగున ముందుగా అడుగేస్తారు. ఇక్కడ కంపెనీ ఏమి ఇవ్వబోతుంది దాన్ని అర్థం చేసుకొని ముందుగానే అడుగేస్తారు. ఎదురు చూడరు, ఏదో వస్తుంది, ఎవరో వస్తారు, ఇంకా ఏదో వాళ్ళు వస్తేనే మేము ముందుకు పోతాం అనేది ఎదురు చూడరు అనమాట. వాళ్ళ నిర్ణయాలతో పర్ఫెక్ట్గా అమలు చేస్తూ మిగతా వాళ్ళకు కూడా మార్గదర్శకంగా ఉంటారు. ఇక్కడ ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఖచ్చితంగా నమ్మకం పెరుగుతుంది. చాలామంది చూస్తారు, అర్థం చేసుకుంటారు, ఓకే వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, బాధ్యతగా ఉన్నారు అని క్లియర్గా నమ్మకం అనేది ఆ యూజర్స్కు వస్తుందన్నమాట. తర్వాత నాయకత్వ గుణాలు కూడా ఖచ్చితంగా వస్తాయి వీళ్ళకి. ఎందుకంటే ప్రతిదీ బాధ్యత తీసుకున్నారు, మంచి చెడులు ఒప్పుకుంటున్నారు, 10 మందికి సహాయం చేస్తున్నారు, మరి ముందడుగేస్తున్నారు, ముందుగా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి పెరుగుతాయి. తర్వాత వాళ్ళ యూజర్స్లో కూడా ఆ క్వాలిటీస్ అనేది అలవాటు చేయడానికి ప్రయత్నించేస్తారు. తద్వారా ఏంటంటే మొత్తం టీమ్ అనేది మొత్తం వాళ్ళ సరౌండింగ్లో ఆ ఫ్రెండ్స్ అందరూ ఒకేసారి ఎదుగుతారనమాట ఈ విధంగా డెవలప్తో. కాబట్టి ఇక్కడ సైన్యంలో మంచి నాయకులు ఎప్పుడు ఇతరులను చేయమని చెప్పే ముందు తాము ఆ పని చేస్తారు. అదే నిజమైన బాధ్యత. 10 మందికి నేర్పిస్తున్నారంటే ముందుగా వాళ్ళు చేస్తారు, తద్వారా మిగతా వాళ్ళని చేయమంటారు. ఇక్కడ లీడర్కు బాస్కు తేడా ఉంది. బాస్ ఏం చేస్తాడంటే కూర్చొని మిగతా వర్కర్లను చేయమని చెప్తాడు. కానీ ఇక్కడ లీడర్ అంటే ఏంటంటే ఆ వర్కర్స్తో పాటు కూడా తాను కూడా చేస్తాడు. కాబట్టి ఒక మంచి బాస్ను కాకుండా మంచి లీడర్ను మాత్రమే ఎన్నుకోండి. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాష్లో దాని ప్రాధాన్యం ఎలా ఉండబోతుందంటే ఖచ్చితంగా ఆ ప్రోగ్రాంలో ట్రైనింగు, ఎడ్యుకేషన్ ద్వారా ఈ బాధ్యత మనోభావాన్ని నేర్పించబోతూ ఉన్నారు. బాధ్యత అనేది ఎలా ఉంటుంది, అలా ఉంటేనే రేపొద్దున మీకు డెవలప్మెంట్ ఉంటుందని కంపెనీ మనకు బాధ్యత యొక్క గుర్తింపుని చెప్పబోతుంది. ఆ ఎంటైటిల్ ఆలోచన ఉన్న వారిని కొత్త దశలో ఉంచరు. బాగా అర్థం చేసుకోండి. ఎవరైతే ఎంటైటిల్ మాకు హక్కు ఉంది, మేము డబ్బులు కట్టాం, మాకు హక్కు ఉంది అనే వాళ్ళు ఉంటే ఇందులోకి తీసుకురారు. బాధ్యత గల నాయకులు కొత్త కంపెనీకి పునాది అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ కంపెనీ ఇన్స్ట్రక్షన్స్ నమ్ముతూ నిజాయితీగా అవి ఏవైతే మరి కంపెనీ చెప్తుంది అవన్నీ హ్యాపీగా అర్థం చేసుకొని ముందుకెళ్ళేవారు ఒక బాధ్యత గల నాయకులుగా ఫ్యూచర్లో కంపెనీకి పునాది అవుతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడైనా బాధ్యత తీసుకోండి తప్ప హక్కు నాకుందని దయచేసి ఎక్కడ అహంకారంగా మాట్లాడకండి. తర్వాత బిజినెస్కి ఎగ్జాంపుల్ ఏంటంటే, బాధ్యత గల నాయకుడు తన టీంను బాగా నేర్పుతాడు, ప్రోత్సహిస్తాడు. ఇద్దరిని బాగా తయారు చేస్తే వారు మరికొందరిని బాగా నేర్పుతారనమాట. ఇక్కడ తన టీం కూడా డెవలప్ అవ్వాలి అనేది ఒక బాధ్యత గల నాయకుడిది ఉద్దేశం అన్నమాట. అలా నమ్మకంతో వ్యాపారం అప్పుడు సహజంగా డెవలప్ అవుతుంది. ఈ ఎంటైటిల్ అనే వ్యక్తి అనే మాత్రం కేవలం సంఖ్యల మీద దృష్టి పెడతాడు. అంటే డబ్బులు ఎప్పుడు వస్తాయి, కేవైసీ ఎప్పుడు, ఇవే ఆలోచిస్తారు. ఈ ట్రైనింగు, ఈ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ అసలు వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వరు. అందుకే అది నిలబడదు. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన మనం ఆ పాఠాలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, టాప్ పొజిషన్ ఎవరికి గ్యారంటీ కాదు, అది సంపాదించుకోవాలి. ఇక టాప్ పొజిషన్ అంటే ఏంటంటే చాలామంది యూజర్స్ చేర్చడం కాదు, ఆ కంపెనీ బిజినెస్ ఆ లక్షణాలను అలవర్చుకోవాలి, తద్వారా దాన్ని అప్లై చేయాలి, తద్వారా దాన్ని 10 మందికి ఆ డైరెక్షన్ ఇవ్వాలి. అదే టాప్ పొజిషన్ అంటే. ఇక్కడ ఎవరికి గ్యారెంటీ లేదు, అది ఎవరు హార్డ్ వర్క్ చేసి ఎక్కువ కష్టపడతారో వాళ్ళే సంపాదించుకుంటారు అంతే. అదేవిధంగా హక్కు అనే భావన వదిలి బాధ్యతను స్వీకరించండి. ముఖ్యంగా యాస్ గారు ఎల్సీ లీడర్లు చెప్పేది ముఖ్యంగా ఇదే. నెక్స్ట్ విన్ విత్ యాస్లో మనం నేర్చుకోవాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే ఇదే, హక్కు అనేది వదిలిపెట్టండి, ఇక్కడ బాధ్యతను మాత్రమే స్వీకరించండి. ఇతరులకు సహాయం చేస్తే నిజమైన ఎదుగుదల ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఎవరికైతే మనం మన దగ్గర ఇన్ఫర్మేషన్ 100 మందికి పంచామనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ ఫలితం రూపంలో ఎవరైతే ఈ విధంగా నిస్వార్థంగా అందిస్తారో వాళ్లకు ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి నమ్మకాన్ని నిర్మించండి, నమ్మకాన్ని నేర్పండి, సేవ చేయండి. ఇదే చివరకు విన్ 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 అనే పరిస్థితి అనమాట. విక్టరీ విత్ యాస్ అంటే మొదట వ్యక్తిగతంగా మారాలి, తద్వారా వ్యాపారంలో విజయం సాధించాలి. సింపుల్ టెక్నిక్ అనమాట. ఇక్కడ వ్యక్తిగతంగా మనం కంపెనీతో పాటు ఇన్ఫర్మేషన్ అన్ని విషయాలు నేర్చుకొని తర్వాత వ్యాపారంలో ఆ సూత్రాలు, ఆ టెక్నిక్స్ అలవర్చి మనం విజయం సాధించడం ఇక్కడ చిన్న సూత్రం అనమాట. కాబట్టి ఇది చిన్నదే కానీ లోతైన విషయాలు చాలా ఉన్నాయి. ఆలోచిస్తే అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి పూర్తిగా. నెక్స్ట్ రాబోయే విన్ విత్ యాస్ అనేది ఈ కాన్సెప్ట్ పైనే నిర్మితం అవుతూ ఉంది. కాబట్టి ఏదో విన్నాము ఏదో అర్థం కాలే అనకుండా 2-3 సార్లు వినండి, తప్పకుండా అందరికీ అర్థమవుతుంది. నెక్స్ట్ కంపెనీ కోరుకున్న ఆ ముఖ్యమైన యూజర్స్ ద్వారా ఇదే ఇలాంటి సూత్రాలే. కొత్త పాపప్ లేదా ఈమెయిల్ వస్తే వెంటనే ప్రకటిస్తానని చెప్పారు.
ఎల్సీ లీడర్లు పాపప్ కానీ ఈమెయిల్ కానీ వస్తే వివరాలు అందిస్తామని చెప్తున్నారు. కాబట్టి బాధ్యతతో ముందుకు సాగండి, ఐక్యతతో అందరూ కలిసి నిలబడి ఉండండి. అప్పుడే విన్ విత్ యాస్తో, యాస్ గారితో పాటు విజయం సాధించే పొజిషన్లోకి మనం వెళ్తాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మొదట్లో వచ్చిన పాత ఆన్పాసివ్ కంపెనీకి ఇప్పుడు రాబోయే కొత్త సిస్టంలో విధానాలకు కంప్లీట్ డిఫరెంట్ ఉంది. మీరు మేము మొదట్లో వచ్చాము, ఇవన్నీ మాకు చెప్పలేదు, మాకు మల్టీ ఐడీలు ఉన్నాయి, మాకు అది ఉంది ఇది ఉంది అని అసలు ఇప్పుడు ఈ కొత్త డైరెక్షన్లో దయచేసి ఎక్కడ అడక్కండి. ఎందుకంటే పూర్తిగా రెండు డిఫరెంట్ కోణాలు అన్నమాట. కాబట్టి ఏదైతే ఇప్పుడు మనం ఉన్నామో, కంపెనీ ప్రజెంట్ ఏ దిశలో వెళ్ళబోతుందో ఆ దిశలో మాత్రమే మీ మైండ్ సెట్ పెట్టుకోండి. అప్పుడే మీరు కంపెనీకి తగినంత అర్హత సాధిస్తారు. కాబట్టి నిజంగా ఇదైతే ఇప్పుడు ఈరోజు నేర్చుకున్న విషయాలు చాలా కొత్త రకంగా ఉన్నాయి. నిజంగా నేను చెప్తుంటేనే అర్థమవుతూ ఉంది కంపెనీ కాన్సెప్ట్ ఏదో నాకు ఇప్పుడిప్పుడే ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్తో చాలా బాగా అర్థమైంది. ఓకే, మీకు కూడా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫౌండర్స్, మరి ఈరోజు పరిస్థితి అది. ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో మనకు ఆ కొత్త పాపప్ వివరాలతో పాటు రాబోతున్నాయి. సంథింగ్ మరి కొన్ని లింక్స్ కూడా మరి అవి కొత్త కంపెనీ రిజిస్ట్రేషన్ లింక్సా లేదా కేవైసీ రూపంలో వచ్చిన తర్వాత కొత్త కంపెనీకి వెళ్తామా, ఏదేమైనా కంపెనీ మరి అత్యంత రహస్యంగా పగడ్బందీగా ముందుకు తేబోతుంది. కాబట్టి ఏదొచ్చినా కూడా అది మన మంచికే అని ఇదంతా యాస్ గారు మొదట ఫౌండర్స్ కోసం ఆలోచించి చేస్తున్నాడు. తద్వారా కంపెనీని గెలిపించే స్థితికి తీసుకుపోతున్నాడని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం వచ్చే దీపావళి అంటే దీపాల వెలుగు, ప్రతి కుటుంబం దీపాల వెలుగులో ఆ రోజు ఉంటుంది. ఈ దీపావళి తర్వాత ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో దీపావళి లాగే ప్రతిరోజు నిత్య వెలుగులు వస్తాయని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ గుడ్ బై, thank you.